రథసప్తమి పూజ వీడియో ఎండ్ వరకు చూడండి. మా ఇంటి ఎదురుగా పిన్ని నేను కలిసి చేసాము. చాలా టిప్స్ కూడా చెప్పారు పిన్ని. ఆవు పేడని పిడకలు చేసి ఎండబెట్టి ఆ పిడకలతో
బియ్యం పిండి, గోధుమ పిండి, బెల్లం
బెల్లం వచ్చేసింది.
బూరెలు బియ్యం పిండి, గోధుమ పిండి కలిపి నెయ్యిలో వేయించాలి.
ఉంది.
వస్త్రం కదా, వస్త్రం.
వస్తే ఆడవాళ్ళకి గౌరమ్మ కంపల్సరీ ఉండాల్సిందే గౌరమ్మ.
రెండు చేసి వస్త్రం.
దీపారాధన.
చిక్కుడుకాయలతో రథం. ఏం పుల్లలు?
ఇస్తారా కొడతారుగా పుల్లలు, వాటితోని ఈ రథం తయారు చేయాలన్నమాట.
Okay okay.
గడ్డితోని కానీ కర్పూరంతో కానీ వెలిగించాలన్నమాట. దీపారాధన. ఓం అనూప్యే నమః, ఓం పురుషోత్తమే నమః, ఓం అదోక్ష నమః. ఆచంతరాతే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగే యోగ సమూతే మహాలక్ష్మి నమోస్తే సోల సూక్ష్మ మహారుద్రి మహాశక్తి మహాపాపారే దేవి మహాలక్ష్మి నమోస్తే పద్మావతి దేవి పూజ దగ్గర నీకు ఈ మూడేళ్ళే పనికి వస్తాయి, ఈ రెండు పనికిరావు అనమాట.
ఓకే ఓకే.
లక్ష్మీ అష్టోత్తరం ఇప్పుడు. ఓం సరభాయ నమః, ఓం పరమాతికే నమః, ఓం చిలకడ దుంప
మెయిన్ అది చిలగడ దుంప
మెయిన్, దోసకాయ, చిక్కుడుకాయ, చిలకడ దుంప మెయిన్ పాయింట్ కంపల్సరీ ఉండాలి.
కంపల్సరీ ఉండాలి.
సూర్యభగవానుడు ఉడకబెట్టిన ఏం తిండంట, పచ్చియేనంట, అందుకే ఇవే ముఖ్యం అంట.
ఓకే.
ఓకే, పచ్చియే పెడతారు మరి.
ఇదేమాకు పిన్ని?
అమ్మ చిక్కుడాకు, చిక్కుడాకే ముఖ్యం.
చిక్కుడాకా? చిక్కుడాకు.
లేకపోతే తమలపాకు, రాకపోతే రాయాకు.
ఓకే.
దర్శయామి దీపం దర్శయామి దీపం దర్శయామి. ఓం దశముఖి ఈశ్వర భగవానికి అప్పాలు నైవేద్యం సమర్పయామి. ఓం ఏడుకొండవాడ వెంకరమణ గోవింద గోవింద
గోవిందా.
గోవింద. ఓకే.
సూర్యుడు ఎంత మంచిగా స్వీకరిస్తుండే చూడు మన పూజని.
మరే.